వానాకాలం వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. రైతు సోదరులు తన పొలాలను దుక్కి దున్నుతూ వ్యవసాయానికి పంటలు పెట్టడానికి రెడీగా ఎదురు చూస్తున్నారు. వానలు పడగానే పంటలు పెట్టడానికి ఎదురు చూస్తున్నారు. మరి ఈ సంవత్సరం ఈ మెరక సీజన్కు గౌరవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ రేవంత్ రెడ్డి గారు నిన్ననే సుమారు 2000 కోట్లకు పైబడి రైతులకు వారి వారి ఖాతాల్లో, వారి వారి బ్యాంకుల్లో మరి రూపాయలు జమ చేయడం జరిగింది. మరి దీనివల్ల రాష్ట్రంలోని ఇంతకుముందు ఎవరికైతే 5 ఎకరాల లోపల పడ్డ రైతులకు ఇప్పుడు నిన్నటి నుంచి 5 ఎకరాల పైన పై దానికంటే ఎక్కువ ఎకరాలకు రైతు బంధు జమ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకర విషయం. మరి దీంతో పాటు కొన్ని అకాల వర్షం వల్ల కొన్ని నష్టపోయిన పంటలకు కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ కొరకు ఆ అమౌంట్ కూడా నష్టపరిహారం కూడా జమ చేయడం జరిగింది. ఇది చాలా ఏదైతే గొప్ప విషయం. ఎందుకంటే మొన్ననే నిర్మల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి జనజాతర సభ జరపడం జరిగింది. ఆ సభలో వారు డైరెక్ట్గా చెప్పడం జరిగింది, 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు లోపల రైతులకు రైతు బంధు, రైతు భరోసా ఇవ్వబడుతుందని చెప్పి వారు కరాఖండిగా చెప్పారు. మరి ఇది చాలా సంతోష విషయం. మరి వారు ఏదైతే మాట అన్నారో దాన్ని వారు ఫాలో అయ్యారు. అదేవిధంగా మరి ఇంకో విషయం కూడా చెప్పారు. రైతులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఏదైతే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు, అది కూడా వచ్చే ఆగస్టు 15 లోపల తప్పకుండా అవి కూడా బ్యాంకర్స్ను మరి వాళ్ళకి చెప్పి, మరి అక్కడ వాళ్ళు కూడా బ్యాంకర్స్ కూడా నియమ నిబంధనలు వారు కూడా స్టడీ చేస్తున్నారు, ఆ ప్రాసెస్లో ఉన్నారు. తప్పక నమ్మవలసింది. మరి తప్పకుండా 15 ఆగస్టు లోపల ఆ 2 లక్షల రూపాయలు కూడా మరి మాఫీ కూడా జరుగుతుంది. మరి ఇవి కాక ఇప్పటికే మనందరూ కూడా తెలుసు, ఒక నాలుగు స్కీమ్లు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సభలో ఏదైతే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో మల్లికార్జున్ ఖర్గే గారు, తర్వాత ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, వారు కూడా మన హైదరాబాద్లో గత ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చే సభలో వారు కూడా చెప్పడం జరిగింది కొన్ని స్కీమ్స్ గురించి. ఆ స్కీమ్లలో కొన్ని స్కీమ్స్ అనగా మరి సిలిండర్ 500 రూపాయల సబ్సిడీతో మరి మనం ఫస్ట్ మొత్తం డబ్బులు పెట్టుకున్నాం. మరి 500 రూపాయలు మన అకౌంట్లో కూడా చాలా మటుకు జమ అయినాయి. కొన్ని కారణాల వల్ల కొన్ని జమ కాలేదు. ఎందుకంటే అవి మనము ఆధార్ కార్డు కానీ ఇతర ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది ఆఫీసులో చేయకపోవడం, అది చేస్తే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎండిఓ ఆఫీస్లో ఇవి దాఖలు చేస్తే ఎలక్షన్ కోడ్ కాగానే అవి కూడా ప్రాసెస్ ఆన్లైన్ అయిపోతుంటాయి. దాంతోపాటు మనమే చూస్తున్నాము ఈ బస్ ఫ్రీ, మహిళా సోదరుమణులకు బస్ ఫ్రీ మరి తప్పక ప్రతి ఒక్కరు కూడా తెలుసు, వారు బస్ ఫ్రీ ఆ స్కీమ్ను వారు ఉపయోగిస్తున్నారు. మరి దాంతోపాటు ఇది కాకుండా మరి ఇంకా ఆరోగ్యశ్రీ ఏదైతే ఇంతకుముందు 5 లక్షలు ఉండేనో ఇప్పుడు 10 లక్షల వరకు ఎవరైనా పేద పేషెంట్లు హాస్పిటల్లో జాయిన్ అయ్యి డబ్బులు కట్టలేక మరి బిల్స్ కట్టలేక బాధపడుతున్నారో వారి కోసము మరి ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు కూడా ఆ స్కీమ్ కూడా మరి ఫాలో అవుతుంది. మరి ఎందరో పేషెంట్ కూడా చెప్పడం జరిగింది, ఆరోగ్యశ్రీ వల్ల మాకు 8 లక్షలు 7 లక్షలు అయినా కానీ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు జమ చేయడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. ఇటువంటి స్కీమ్స్ అన్ని చాలా ఉన్నాయి, ఇంకా చాలా. మరి ఇంకో స్కీమ్ మన రోజు ఉపయోగపడే ఎలక్ట్రిసిటీ కరెంటు సంబంధం 200 యూనిట్ లోపల ఉన్న వారికి అది మాఫీ చేయడం జరిగింది. మనం ఇప్పుడు చాలా అందరు చెప్తున్నారు, ఎక్కువ మటుకు చెప్తున్నారు, మరి మాకు ఈ నెల జీరో బిల్ వచ్చింది, బిల్ కట్టే అవసరం లేదు, జీరో బిల్ వచ్చిందని. ఇంకా కొందరు దానికి అవైలబిలిటీ లేదు, ఎందుకంటే వాళ్ళు ప్రాసెస్ చేసుకోలేదు. మరి కోడ్ కాగానే ఆ ప్రాసెస్ చేసుకుంటే అది కూడా ప్రతి ఒక్కరు కూడా అది కూడా వచ్చేస్తుంది. మరి ఇంకా ఇటువంటి ఎన్నో స్కీమ్స్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. మరి ఇంతకుముందు కూడా స్వతంత్రం కోసం కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ. మరి నెహ్రూ ఫ్యామిలీ వారు స్వతంత్రం కోసం వారు ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. ఎన్నో త్యాగాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పవర్లో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అటువంటి సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ చేయడానికి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి మరి మనమందరం కూడా వీలు కల్పించాలని, వీలు కల్పించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చేతి గుర్తుకు ఓటు వేయాలని చెప్పి మీ అందరు కూడా మనవి చేస్తున్నాను. ఒక విషయం చెప్పేది ఏంటంటే, మరి ఇతర పార్టీలోకి వెళ్తే బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో ఉంది. మరి ఎవరైనా కానీ కేంద్ర ప్రభుత్వం చేసిన పనుల గురించి ఎవరు కూడా చెప్పే అవకాశం లేదు, ఎందుకంటే ఏమి పని చేయలేదు. కేవలం వారు చేసింది ఒకటే, కొందరికి అది కూడా కొందరు ఊర్లో 10 మందికి 2000 రూపాయలు వాళ్ళ రైతు బంధు ఇవ్వడం జరిగింది. అది కూడా సరిగ్గా వస్తలేదు, ఎక్కడ కూడా రావటం లేదు. ఇది తప్ప మరి ఎప్పుడు కూడా వారి నోటికి, బీజేపీ నాయకుల నోటికి ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓసీ గురించి ఎప్పుడు కూడా వాళ్ళకు రాదు. వాళ్ళకి చేసింది ఏం లేదు, బట్టి అబద్ధం మాటలు మాట్లాడి వారు ఏదో ఓట్లు వేసుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రజలు గమనించండి, గమనించారు కూడా. ఇప్పుడు మనం చూస్తుంటే ఇప్పుడు చాలా ఎన్నికలు సుమారు 300 సీట్ల వరకు పార్లమెంట్ ఎన్నిక జరిగింది. ఆ ఓట్లు మనం సరళి చూస్తుంటే మరి ఇంచుమించుగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చినట్టు మరి రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇంకా 200 సీట్లు ఉన్నాయి, అవి కూడా రాబోయే 1 వీక్లో అది కూడా పూర్తవుతుంది. మరి మన నమ్మకం ఉంది, మరి భగవంతుడు కూడా మరి తప్పకుండా చూస్తాడు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క ఛాన్స్ ఇస్తాడు. మరి కాంగ్రెస్ పార్టీ వారు రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ గారు కానీ వాళ్ళు ఏఐసిసి నిర్ణయించిన వారు ప్రధానమంత్రి అవుతారు. అయిన తర్వాత ఇంకా మన భారతదేశానికి మున్ముందు ఇంకా డెవలప్ అభివృద్ధి కొరకు మనకు ఛాన్స్ ఉంటుందని చెప్పి మనం చేస్తూ, మరి చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే రాహుల్ గాంధీ నేతృత్వం, రేవంత్ రెడ్డి నేతృత్వం.
మన ఓటు, జిందాబాద్. మన ఓటు, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.